మన జాతి వైభవానికి ఆలయాలు మూలాధారాలు. పురాతన ఆలయాల ప్రాచీన చరిత్రను కాపాడుకోవటం మనందరి బాధ్యత అని పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి అనుగ్రహ భాషణం చేశారు. బుధవారం ఉదయం నెల్లూరు మూలపేటలోని శ్రీ రుక్మిణీ సమేత వేణుగోపాల స్వామి ఆలయ శంకుస్థాపన మహోత్సవం శ్రీ చిన్నజీయర్ స్వామి వారి స్వహస్తములతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. తొలుత హోమశాలలో ప్రత్యేక పూజల అనంతరం వేణుగోపాల స్వామి ఉప ఆలయాల పునర్నిర్మాణానికి శంకుస్థాపన పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మన జాతి వైభవానికి ఆలయాలు మూలాధారాలు. పురాతన ఆలయాల ప్రాచీన చరిత్రను కాపాడుకోవటం మనందరి బాధ్యత అని పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి అనుగ్రహ భాషణం చేశారు. బుధవారం ఉదయం నెల్లూరు మూలాపేటలోని శ్రీ రుక్మిణీ సమేత వేణుగోపాల స్వామి ఆలయ శంకుస్థాపన మహోత్సవం శ్రీ చిన్నజీయర్ స్వామి వారి స్వహస్తాలతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. తొలుత హోమశాలలో ప్రత్యేక పూజల అనంతరం వేణుగోపాల స్వామి ఉప ఆలయాల పునర్నిర్మాణానికి శంకుస్థాపన పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తుల గోవిందనామ స్మరణతో, వేద మంత్రోచ్చరణలు, అచంచలమైన భక్తి విశ్వాసాలతో ఆలయ శంకుస్థాపన మహోత్సవం నేత్రపర్వంగా జరిగింది. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ హరిజవహర్ లాల్, జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు, ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు, ప్రముఖులు, భక్తులు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తజనాన్ని ఉద్దేశించి చిన్నజీయర్ స్వామి అనుగ్రహ భాషణం చేశారు. చిత్తశుద్ధి, మంచి సంకల్పం ఉంటే భగవంతుడు మన వెంట ఉంటాడు అనేందుకు ఈ రోజు జరిగిన ఈ గొప్ప కార్యక్రమమే మంచి ఉదాహరణగా చిన్నజీయర్ స్వామి ఉదాహరించారు. ఒక పక్క భయంకరమైన తుఫాన్ వల్ల ఈ కార్యక్రమంపై అనేక సందేహాలు వచ్చాయని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సంకల్పం, భగవంతుడి కార్యక్రమం మంచిగా జరగాలనే అందరి తపన, చిత్తశుద్ధితోనే తుఫాన్ గండం తొలగి దిగ్విజయంగా కార్యక్రమాన్ని భగవంతుడు చేయించాడని చెప్పారు. చిత్తశుద్ధి, మంచి సంకల్పానికి అంత శక్తి ఉంటుందని భక్తులకు ఉపదేశించారు.
పురాతనమైనటువంటి ఆలయం ఇది. రుక్మిణి సత్యభామ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం. ఎందరో పెద్దలు దీన్ని పాలన చేశారు, మండలంలో ముందుకు సాగారు. ఈ యొక్క ఆలయ పునర్నిర్మాణం అంటే చాలా భక్తితో కూడుకున్నది, జాగ్రత్తతో కూడుకున్నది, అత్యంత పవిత్రమైంది అని చెప్పి మేమందరం భావించి అందరి యొక్క అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత దేవాదాయ శాఖ ద్వారా పునర్నిర్మాణం చేయాలని స్థపతులను, ఇంజనీరింగ్ సిబ్బందిని, మా జాయింట్ కమిషనర్లు, కమిషనర్లు అందరినీ కలిపి ఈ ఆలయానికి 1కి 2-3 సార్లు రావడం, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కలవడం, ఆధ్యాత్మికంగా గతంలో అత్యంత ప్రభావితమైనటువంటి ఆలయం ఈ ఆలయం.
ఎందుచేతనో కొంత సమయం నుంచి ఈ ఆలయానికి కొంత కళ తప్పింది. తిరిగి కళ రావాలి. ఇది మా పూర్వీకులందరూ కలిసి చేసిన కృషి. ఇది ఇలా పడకూడదు, ఎక్కువ మంది భక్తులు రావాలి. ఇది సామాన్య పేద వర్గాలకు సంబంధించిన ఆలయం అని చెప్పి మేమందరం కూడా భావించి అధికారులతో మాట్లాడినప్పుడు స్వామివారి కృపతో గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను ఇప్పుడు దేవాదాయ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 27,000 ఆలయాలని మరి తిరిగి పరిపూర్ణతను సాధించేది కార్యక్రమానికి బాధ్యులను చేశారు. ఇది చాలా పవిత్రమైన ఆలయం. ఎందుకు చెప్తున్నానంటే పెళ్ళిళ్ళ ముహూర్తం వస్తే పేద వర్గాల ప్రజలు ఒక్కొక్క రోజు 100 నుంచి 125 కళ్యాణాలు ఈ ఆలయంలో జరుగుతాయి. ఆలయ ప్రాంగణం చిన్నది. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి మాకు రికమెండేషన్ లెటర్లు వచ్చాయి అప్పుడు ఉన్నటువంటి పాలక వర్గానికి. ఈ ఆలయంలో మా వాళ్ళు పెళ్లి చేసుకోవాలి, మీరు అనుమతించండి, అద్దాల మంటపం ఉంది, మరి అలంకరణ మండపం ఉంది, దాంట్లోనే మా పిల్లలు పెళ్లి కావాలి, మీరు ఇవన్నీ చేయించండి అని చెప్పి అనేక రకాలుగా ఒత్తిళ్ళు వచ్చాయి. మరి అలాంటి ఆలయము, అలాంటి కళ్యాణ వేదిక అయినటువంటి వేణుగోపాల స్వామి ఈ ప్రాంతం మరి ఇవాళ కళ్యాణాలకి పెద్దగా ఎవరు మొగ్గు చూపడం లేదు. కాలానుగుణంగా వచ్చిన మార్పు కావచ్చు, మానవ సహజంగా వచ్చినటువంటి కొత్తదనం కావచ్చు, కొంత దానిలో ఆలోచించాల్సిన అవసరం ఉంది. వీటన్నిటినీ కూడా దృష్టిలో ఉంచుకొని ఈ ఆలయాన్ని పునర్నిర్మాణానికి తీసుకురావాలని చెప్పి అందరినీ అడిగితే ఇవాళ మీ అందరికీ తెలుసు, ఆలయం యొక్క కళారూపం ఇక్కడ దీనిలో పెట్టడం జరిగింది. అలాగే మీ పక్కన ఉన్నటువంటి ఆ యొక్క వాల్ పెయింటింగ్ మీద ఉంది. ఇప్పటి వరకు 3Dలో స్వామివారి ఆశీస్సులతో ఆలయ నిర్మాణం ప్లాన్ ప్రణాళిక అంతా చూపించాం. వీటన్నిటికీ కారకులు పాలక మండలి ఒకవైపు అయితే, మరొక వైపు దేవాదాయ శాఖ స్థపతులు, పూర్వీకులు, అలాగే ఇంజనీరింగ్ అధికారుల యొక్క రూపకల్పన ఇంత అందమైన ఆలయం నిర్మించడానికి ఒక రూపకల్పన చేశారు. ఆ ఆలయాన్ని చేయాలి అంటే చిన్న విషయం కాదు. పాత ఆలయం కేవలం రాతి కట్టుడులో ఉండింది. పూర్వం ఎప్పుడో సున్నం కరిగించి కట్టినటువంటి ఆలయం అది. ఇవాళ ఆలయాలన్నీ రాతి కట్టుడితో రావాలి, గ్రానైట్ స్టోన్తో రావాలి. ఆ గ్రానైట్ స్టోన్తో వస్తే పూర్వీకులంతా రాజులు, మహారాజులు, చక్రవర్తులు ఆలయాలన్నీ ఆ రాయితోనే కట్టేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత ఖర్చు పెరిగిపోతుందని చెప్పి ఇవాళ దాన్ని తగ్గించుకుంటూ వస్తున్నారు. ఒక సందర్భంలో స్వామివారి ఆశీస్సులు తీసుకున్నప్పుడు అన్ని ఆలయాలని పునర్నిర్మాణం చేసేటప్పుడు గర్భాలయం, అంతరాలయం, ముఖమండపం, అనివేటి మండపం ఇవన్నీ కూడా రాతి కట్టడంలో ఉంటే ఆ ఆలయం పూర్తి జీర్ణోద్ధరణ తీసుకుంటుంది. దాదాపుగా అనేక తరాలు దానికి జీవం పోసినట్లుంటుంది. దేవాదాయ శాఖలో నువ్వు చేయగలవు చెయ్యి అని చెప్పి వారి ఆశీస్సులు మాకు రావడం జరిగింది. మొదటి ఆలయంగానే వేణుగోపాల స్వామి ఆలయం తీసుకుంటాను స్వామి అంటే చేయమని చెప్పారు. ఇవాళ దానికి మామూలుగా అయితే 7-8 కోట్ల రూపాయలతో అయ్యే ఖర్చు ఇవాళ దాదాపుగా 17 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం స్వామివారి ఆశీస్సులతో ఈ రాష్ట్ర ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారి అనుమతితో మొదలుపెట్టాము అని చెప్పి ఈసారి ఈ సందర్భంలో మీ అందరికీ తెలియజేస్తున్నాం.
కార్తీక మాసం పండగలకి నిలయం. అలాంటి మంచి సమయంలో మన ఈ నెల్లూరు మూలపేటలో ఉండే రుక్మిణి సత్యభామ సమేతుడైనటువంటి వేణుగోపాలస్వామి వారి యొక్క ఆలయానికి పునరుద్ధరణ కార్యక్రమాన్ని జరపాలి అని మన దేవాదాయ శాఖ అమాత్యులు శ్రీమాన్ ఆనం రామనారాయణ రెడ్డి గారు వారి యొక్క శాఖ అధిపతులతోటి వారి యొక్క బృందంతో ఈ ఆలయానికి సంబంధించినటువంటి పాలక మండలి సభ్యులతోటి కూడా కలిసి ఒక సంకల్పాన్ని చేయడం, దానికి అన్ని రకాలైనటువంటి వనరులని కూడా చేకూర్చి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలి అని అనుకోవడం చాలా పవిత్రమైనటువంటి సంకల్పము అని ప్రకృతి కూడా దానికి సాక్ష్యంగా నిలబడింది. భయంకరమైనటువంటి వాతావరణం, ఎలా ఉంటుందో తెలీదు, ఏమవుతుందో తెలీదు అనేటటువంటి స్థితి పోయి ఈవేళ చక్కటి ఎండొచ్చింది, కార్యక్రమం హాయిగా జరిగింది. ఇది సంకల్పించినటువంటి రామనారాయణ గారి యొక్క మనస్సులో, ఆలయపు పాలక మండలి వారందరి యొక్క హృదయాల్లో ఉండేటటువంటి ఏకైకమైనటువంటి ఒక పవిత్ర భావన, స్వామి సేవ బాగా జరగాలి. ప్రాచీనమైనటువంటి పెద్దలు ఏర్పాటు చేసినటువంటి సన్నిధి, దాని యొక్క వైభవానికి తగ్గట్టుగా అది వెలుగొందాలి అనేటటువంటి ఒక పవిత్ర సంకల్పం దీనికి కారణం అని మేము అనుకుంటాం. దేవుడికి ఏదైనా ఒక కార్యం చేయాలంటే ముందర అంతా శుద్ధి చేస్తారు కదా. మన ఇళ్లల్లో పండగ వచ్చింది అని అనగానే ఇల్లంతా కడుక్కుంటాం కదా, చక్కగా ముగ్గులు పెడతాం కదా. మరి దేవుడికి కార్యం జరగాలి అంటే ఊరంతా కడగాలి కదా, మరి అది మీరెవరు చేయలేరు కదా. అందుకోసం ప్రకృతే స్వయంగా నేనే ఈ పని చేసి పెడతాను అన్నట్టుగా చక్కగా మొత్తం మన ప్రాంగణాన్ని, ప్రాంతాన్ని, మన జిల్లానే కాకుండా మొత్తం రాష్ట్రాన్ని అంతటినీ కూడా కడిగి శుద్ధి చేసి పెట్టింది. మంచిగా కార్యక్రమం జరిగింది, చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రాచీనమైనటువంటి ఈ వేణుగోపాలస్వామి వారి యొక్క ఆలయం సర్వాంగ సుందరంగా మహానుభావులైనటువంటి పెద్దలు నిర్మాణం చేయించి పెట్టారు. మేము లోపల ఇందాక బాలాలయంలో ఉండేటటువంటి స్వామిని దర్శనం చేశాం. భగవన్మూర్తులు, అతి సుందరమైనటువంటి మూర్తులు, పరివారం అందరితోటి కూడా పరిపూర్ణంగా ఉన్నారు ఇక్కడ ఈ సన్నిధిలో, ఆళ్వార్లతోటి ఆచార్యులతోటి కూడా. అంటే ఎంతో వైభవంగా ఈ ప్రాంతానికంతటికీ శుభం జరగాలి అనేటటువంటి సత్సంకల్పంతో పెద్దలు ఏర్పాటు చేసినటువంటి విధానంలో కొరత ఏర్పడకూడదు. That was their concern. గతంలో రెండుసార్లు కలిసినప్పుడు కూడా వారు, అయ్యా మా పెద్దలు ఈ ఆలయానికి నిర్వహణ సవ్యంగా సాగేటట్లుగా 5 కుటుంబాలను ఏర్పాటు చేసి పెట్టారు. పరంపరగా ఈ ఆలయపు సేవ అది ప్రజలకు అందించేటటువంటి అనుగ్రహం ఇవి కొనసాగాలి, ఇది మా యొక్క ఆకాంక్ష. కానీ దానికి ఒక చిన్న కొరత ఉండిపోయింది. నలుగురమే ప్రస్తుతం దాంట్లో మనం చూస్తున్నాం. మా 5వ స్థానం కూడా దాంట్లో పరిపూర్ణంగా ఏర్పడి ఉంటే మాకు మనస్సుకి నిండుగా ఉంటుంది అని వారు ఎప్పటి నుంచో కలకంటున్నారు.
మన ఏవి సుబ్బారెడ్డి గారు, మన వివేకానంద రెడ్డి గారి యొక్క పెద్ద కుమారులు, ఈవేళ స్వామి సన్నిధానంలో యాగశాలలో పవిత్రమైనటువంటి అగ్నిదేవుడి యొక్క సాన్నిధ్యంలో ఆ రామనారాయణ గారి హృదయంలో ఉండేటటువంటి కొరతని తీరుస్తూ వారు కూడా ఇందులో చేరి ఈ సేవా భాగ్యాన్ని పొందడానికి అంగీకరించడం, వారు దానికి తగ్గట్టుగా సంతకం పెట్టడం చాలా సంతోషంగా ఉంది. అంతకంటే ముందుండేటటువంటి మన దేశంలో ఒక్కొక్క అడుగు, ఒక్కొక్క ఇంచ్ కొన్ని వేల సంవత్సరాల చరిత్రని చెప్పేవి. వాటిని మనం జాగ్రత్త పెట్టుకోగలిగితే మన దేశానికి ఉండేటటువంటి చరిత్ర అతి ప్రాచీనము, లక్షలాది సంవత్సరాలది అని తెలుస్తుంది. కానీ అది తెలియకుండా చేసుకునేటటువంటి ఒక స్థితి కలుగుతోంది. అందుకోసమనే ప్రాచీనంగా ఉండే ఆలయాల్ని మనం చూస్తే ఎక్కడో ఒక రంగనాథాలయం, ఓ పద్మనాభస్వామి ఆలయం, మరొక కేశవస్వామి ఆలయం, మరో నరసింహస్వామి ఆలయం, ఇలాగా ఎక్కడో కొండల మీద చిన్న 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 గూళ్ళల్లో ఉండేట్టుగా ఉంటాయి అవి. కానీ వాటికి ఉండేటటువంటి ఆస్తులు పాస్తులు ఎంతెంత ఉండేవో మనకి తెలియదు. ఈవేళ అయితే ఏమీ లేవు. ఆలయం కూడా పెద్ద ఏమిటో అంత గుర్తింపు లేకుండా అయిపోయింది. కనుక దాన్ని ఏదో మూలకు పెట్టేసి కొత్త ఆలయాలు మనం కట్టేసి దాంట్లో కొత్త కొత్త దేవుళ్ళని ప్రతిష్ఠ చేసేసి.